సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ సంఘటన పట్ల ప్రభుత్వం కానీ, సంబంధిత అధికారులు కానీ, సంబంధిత మంత్రులు కానీ ఎక్కడ కూడా బాధ్యత తీసుకున్నటువంటి కార్యక్రమం లేదు. కాబట్టి నిన్న శ్రీకూర్మంలో జరిగినటువంటి సంఘటన, నక్షత్ర తాబేళ్లు మరణించడం అనేది చాలా దురదృష్టకరమైనది, ఆందోళనకరమైనది, మనసును కలిచివేసేటటువంటి సంఘటన. ఈ సంఘటనకి బాధ్యులు ఎవరు, ఆ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు, ఆ నిర్లిప్తతకి బాధ్యులు ఎవరు, చర్యలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాము. ఇలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో అనేక రకాల దేవాలయాల్లో కూడా జరుగుతూ వస్తున్నాయి. నిన్న మన విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఈవోనే వేయలేదు ఇంతవరకు. ఈవో సరైనటువంటి పర్యవేక్షణ లోపం మూలంగా అంత పెద్ద దేవాలయానికి ఈవోను వేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. నిన్న కొండ మీద ఒక పెద్ద చోరీ జరిగింది. పైనుంచి హైదరాబాద్ నగరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు దర్శనానికి వెళ్తే పార్కింగ్లో పెడితే ఒక బంగారం దొంగతనం చేయడం జరిగింది. ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది ఈ దేవాలయంలో? మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి? ప్రతి దేవాలయంలో కూడా ప్రజలు.